అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు చివరి కార్తీక సోమవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథ గురించి తెలుసుకునే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఎవరైనా కానీ గురువుగారి సలహా పాటిస్తే బాగుండు అనిపిస్తుంది కదా. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురుగారికి తెలియజేయండి. కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసమందు స్నానదాన వ్రతాలను చేయుట, సాలగ్రామ దానం చేయుట ఎంతో ముఖ్యం. ఎవరైతే కార్తీక మాసమందు అన్ని శక్తులు ఉన్నప్పటికీ కూడా దానం చేయకుండా ఉంటారో అలాంటి వారు రౌరవాది నరకాల్లో పడతారట. సాక్షాత్తు వశిష్ఠుల వారు జనక మహారాజుకు ఈ విధంగా వివరిస్తారు. చూడు రాజా, ఈ యొక్క కార్తీక మాసంన ఎవరికైతే కుదరదో అలాంటి వారు కనీసం సోమవారం నాడైనా నదీ స్నానం ఆచరించి భగవంతుని యొక్క సన్నిధి యందు ధూపదీప నైవేద్యాలతో దక్షిణ తాంబూలాదులు, నారికేల ఫలదానం చేసిన యెడల చిరకాలం నుండి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుంది. అయితే ఎవరికైతే దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టలేని వారు ఉంటారు చూడు, అలాంటి వారు చుంచు జన్మ ఎత్తుతారు. ఇందుకు ఒక ఉదాహరణగా ఒక కథ గురించి చెబుతాను విను అంటూ వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తున్నారు. ఓ రాజా, ఋషులలో అగ్రగణ్యుడనేటటువంటి పేరు పొందినటువంటి మాతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని ప్రతినిత్యం కూడా పూజలు చేసుకుంటూ ఉండేవాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి అక్కడ పూజలు చేసుకుంటూ ఉన్నారు. అలా వారు ప్రతిరోజు కూడా ఆ యొక్క ఆలయ ద్వారాలపై దీపాలు వెలిగించి కడుభక్తితో శ్రీహరిని పూజించి వెళ్తూ ఉండేవారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కినటువంటి మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కోసమై స్తంభదీపం ఉంచితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది కదా, మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే కదా. మరి రేపు హరిహరాదుల యొక్క ప్రీతి కోసమై ఆలయానికి ఎదురుగా ఒక స్తంభాన్ని పాతి దానిపై దీపాన్ని పెడదామని చెప్పి అందరూ కలిసి అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభాన్ని తీసుకొని వస్తారు. ఇక అందరూ కూడా చక్కగా ఆ యొక్క స్తంభాన్ని తీసుకొని వచ్చి ఆలయంలో స్వామివారికి ఎదురుగా పాతారు. దానిపైన శాలిధాన్యం ఉంచి ఆవునేతితో నింపినటువంటి పాత్రను దానిపై పెట్టి ఒత్తి వేసి దీపం వెలిగిస్తారు. తర్వాత వారందరూ కూడా కూర్చొని పురాణ పఠనం చేస్తూ ఉండగా పెలపెలమంటూ శబ్దం వినిపించి అటు చూస్తారు. వారు పాతినటువంటి స్తంభం ముక్కలైపోయి దీపం ఆరిపోయి చల్లా చెదురై పడిపోతుంది. ఆ దృశ్యం చూసి వారందరూ కూడా ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వస్తాడు.
వారు అతన్ని చూసి, ఓయి నీవెవరువు, నీవి స్తంభం నుండి ఎలా వచ్చావు, అసలు నీ వృత్తాంతం ఏమిటని అడుగుతారు. అప్పుడు ఆ పురుషుడు వారందరికీ కూడా నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మ యందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను, నా పేరు ధనలోభుడు, నాకు చాలా ఐశ్వర్యం ఉండటం వలన మదంతో న్యాయాన్యాయ విచక్షణ లేకుండా ప్రవర్తించేవాడిని. అయితే ఆ విధంగా శ్రీహరిని కూడా పూజించకుండా, దాన ధర్మాలు చేయకుండా ఎప్పుడూ కూడా నా యొక్క పరివారంతో కూర్చొని వచ్చేటటువంటి పోయేవారందరినీ కూడా ఎగతాళి చేస్తూ ఉండేవాడిని. నేను చేసేటటువంటి పాపకార్యాలకు హద్దు లేకుండా పోయేది. దాన ధర్మాలు ఎలాంటివో అసలు నాకు తెలియవు. అయితే అంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోరమైనటువంటి నరకాలు అనుభవించి ఎన్నో జన్మల యందు కుక్కనై, పందినై, కాకినై, తొండనై, ఇలా పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మం ఎత్తి కీకారణ్యంలో నేను చేసినటువంటి పాపాలను పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభంగా ఉన్నటువంటి నేను నరరూపం ఎత్తి జన్మాంతర జ్ఞానినయ్యానని చెప్పి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. ఆ మాటలు ఆలకించినటువంటి మునులు ఎంతో ఆశ్చర్యం చెంది కార్తీక మాస మహిమ ఇంత గొప్పదా అని చెప్పి ఎంతో సంతోషిస్తారు. మరొక కథ గురించి తెలుసుకునే ముందు మనందరికీ కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అలాంటప్పుడు మన సమస్యలను తొలగించుకోవాలంటే ఎవరైనా కానీ ఒక గురువుగారి సలహా పాటించాలని ఎవరికైనా అనిపిస్తుంది కదా. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉన్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి ఒక మంచి పరిష్కారాన్ని పొందండి. ఇప్పుడు ఈ కార్తీక సోమవారం నాడు ఒక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం అవంతిపురంలో నంది అని ఒక వైశ్యుడు ఉండేవాడు. అతను గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు కూడా నగరానికి సమీపంలో ఉన్నటువంటి ఒక వనానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రాచీన శివలింగాన్ని అర్చిస్తూ ఉండేవాడు. శాస్త్ర విధానంగా శివుడికి నిత్యం కూడా పంచామృతాలతో అభిషేకం చేసి షోడశోపచారాలతో స్వామివారిని దివ్యంగా పూజిస్తూ ఉండేవాడు. ఇక పూజలో భాగంగా వివిధ రకాలైనటువంటి పుష్పాలు, ఫలాలు, ముత్యాలు, ఇంద్రనీలాలు, గోమేధిక వైడూర్యాలు, మాణిక్యాలు ఆ లింగానికి సమర్పిస్తూ ఉండేవాడు. ఈ విధంగా అడవిలో ఉన్నటువంటి ఆ శివలింగం నంది చేత రకరకాల భోగాలతో ఎన్నో సంవత్సరాల పాటు పూజలు చేయబడుతూ ఉంటుంది. ఒకనాడు అడవి మృగాలను వేటాడుతూ ఉన్నటువంటి ఒక కిరాతకుడు వేటాడుతూ వేటాడుతూ అక్కడకు వస్తాడు. అతనికి ఆ యొక్క శివలింగం ఉన్నటువంటి ఆలయం కనిపిస్తుంది. అక్కడికి వచ్చేసరికి కిరాతుడికి ఎంతో దాహం వేస్తుంది. అటూ ఇటూ చూస్తాడు. దగ్గరలో ఒక సరోవరం అతనికి కనిపిస్తుంది. ఒడ్డున తన సామాన్లన్నీ కూడా పడేసి సరస్సులోకి దిగి కడుపు నిండా నీళ్లు తాగుతాడు. కొంత నీటిని పుక్కిట ఉంచుకొని బయటకు వస్తాడు. ఎదురుగా శివలింగం వివిధ రకాల రత్నాలతో పుష్పాలతో కనిపిస్తుంది. కిరాతుడు సరాసరి శివలింగం దగ్గరకొచ్చి అక్కడ ఉన్నటువంటి రత్నాలన్నీ కూడా పక్కకు తోసేసి తన పుక్కిట పట్టి తెచ్చినటువంటి నీటితో లింగానికి స్నానం చేయిస్తాడు.
పక్కనే బిల్వ వృక్షం ఉంటుంది. దాని ఆకులను తెచ్చి స్వామి మీద వేస్తాడు. అలాగే వేటాడి తెచ్చినటువంటి మాంసం ముక్కను సంచి నుండి తీసి నైవేద్యం పెడతాడు. ఇలా తనకు తోచిన విధంగా శివపూజ చేసినటువంటి ఆ కిరాతుడు, స్వామి శంకర, నిన్ను చూస్తే నాకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రతిరోజు కూడా నీకు ఇలాగే పూజలు చేస్తాను స్వామి, నన్ను కరుణించు అంటూ వేడుకుంటాడు. అలా ప్రతిరోజు కూడా కిరాతుడు అక్కడికి వచ్చి అదే విధంగా పూజలు చేయడం ప్రారంభిస్తాడు. అయితే ఈ విషయాన్ని అక్కడకు వచ్చినటువంటి నంది చూస్తాడు. ఎంతో బాధపడుతూ, అయ్యయ్యో, నేనేదో పాపం చేసుంటాను, నా పూజలో ఏదైనా లోపం ఉండుంటుంది, లేదంటే నేను చేసేటటువంటి పూజ స్వామివారికి నచ్చడం లేదా, ఇదంతా కూడా నా దురదృష్టం కదూ అనుకుంటూ చింతిస్తూ ఇంటికి తిరిగి వస్తాడు. అలా నంది దీనంగా దిగులుగా ఉండడం చూసి ఆయన పురోహితుడు, అయ్యా, తమరు ఎందుకు ఈ విధంగా చింతాక్రాంతులై ఉన్నారు అని అడుగుతాడు. ఓ బ్రాహ్మణోత్తమా, నేను ఈరోజు శివపూజ కోసమై వనానికి వెళ్ళాను. అక్కడ శివుడి ముందు మాంసాన్ని చూశాను. ఇంతకు ముందు నేను చేసినటువంటి పూజంతా కూడా ఎవరో కానీ చిందరవందర చేసేశారు. నాకు అది చూసి చాలా బాధగా ఉంది. నా పూజను చెడగొట్టి మాంసాన్ని నైవేద్యం పెట్టిన వాడెవడో కానీ అక్కడ నాకు ఎంత వెతికినా కనిపించలేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఏదైనా కానీ సలహా ఇవ్వండి అని అడుగుతాడు. అప్పుడు ఆ పురోహితుడు నందితో ఈ విధంగా చెబుతాడు. అయ్యా, తమరేమీ బాధపడకండి. రేపొద్దున నేను కూడా మీతో పాటు వస్తాను. ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం. రోజు వచ్చి మన పూజను చెడగొట్టేవాడెవడో తప్పకుండా తెలుసుకుందాం అంటూ నందికి ధైర్యం చెబుతాడు ఆ పురోహితుడు. ఇక ఆ విధంగా మర్నాడు ఇద్దరూ కలిసి వనంలో ఉన్నటువంటి శివలింగం దగ్గరకు వచ్చి అక్కడ చూస్తారు. పురోహితుడు రుద్రాధ్యాయాన్ని పఠిస్తూ ఉండగా నంది చక్కగా లింగానికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తూ ఉంటాడు. ఆ తరువాత యథావిధిగా రత్నాలు పుష్పాలు సమర్పించి షోడశోపచార పూజ కూడా వైభవంగా నిర్వహిస్తాడు. ఇలా రెండు జాముల కాలం గడిచిపోతుంది. అప్పుడు మహాకాలుడిలా నల్లగా ఎత్తుగా ఉన్నటువంటి కిరాతుడు చేతిలో ధనస్సును బాణాన్ని పట్టుకొని అక్కడికి వస్తాడు. ఎంతో భయంకరంగా ఉన్నటువంటి కిరాతుడిని చూసి నంది భయపడిపోతాడు. అతనితో పాటు పక్కనున్నటువంటి పురోహితుడు, అలాగే అతనితో పాటు వచ్చినటువంటి కొంతమంది బృందం కూడా వణికిపోతూ ఉంటారు. ఇక రోజు చేసిన విధంగానే ఆ కిరాతుడు అక్కడ ఉన్నవారెవ్వరినీ కూడా పట్టించుకోకుండా తన పాటికి తాను అప్పటి వరకు వారు చేసినటువంటి పూజా ద్రవ్యాలన్నింటినీ కూడా పక్కకు తీసేసి పుక్కిట జలంతో అభిషేకం, మాంస నైవేద్యం స్వామివారికి సమర్పిస్తాడు. అలాగే బిల్వ ఆకులను తెంపి లింగం మీద వేస్తాడు. ఒక్కసారిగా సాష్టాంగ నమస్కారం చేసుకొని తిరిగి మరలా తన దారిన తాను వెళ్ళిపోతాడు. ఈ దృశ్యాన్నంతా చూసినటువంటి నందికి, అతని పురోహిత బృందానికి విపరీతమైనటువంటి ఆశ్చర్యం వేస్తుంది. నంది మరలా తిరిగి ఇంటికొచ్చి పండితులందరినీ కూడా పిలిచి ఆ విషయాన్ని వారికి చెబుతాడు.
చూడండి విప్లా విప్రులారా, ఇప్పుడు నేనేం చేయమంటారు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితులు నందితో ఇలా చెప్తారు, అయ్యా, నువ్వు ఎంతో పవిత్రంగా చేసేటటువంటి పూజను ప్రతిరోజు కూడా వాడొచ్చి విధంగా పాడు చేస్తూ ఉన్నాడు. ఇక ఆ శివలింగం అక్కడ ఉండడం మంచిది కాదు. మీరు వెంటనే దాన్ని తీసుకొని వచ్చి మీ ఇంట్లోనే ప్రతిష్ఠించండి, అది మీకు ఎంతో శ్రేయస్కరం అంటూ సెలవిస్తారు. అలా నంది వారు చెప్పినటువంటి మాట ప్రకారంగా ఆ వనంలో ఉన్నటువంటి లింగాన్ని తెచ్చి తన ఇంట్లోనే స్థాపించి యథావిధిగా నవరత్నాలతో పూజిస్తూ ఉంటాడు. తరువాత రోజు అక్కడకు కిరాతుడు మరలా వచ్చి చూసేసరికి అక్కడ శివలింగం కనిపించదు. ఒక్కసారిగా అతనికి విపరీతమైనటువంటి దుఃఖం ముంచుకొస్తుంది. ప్రభు శివ శంకర, నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళావు స్వామి? నిన్ను చూడకపోతే నా మనసు ఎంతో బాధపడుతుంది. ప్రభు, నాకు కనిపించవు, నీవు రాకపోతే నా ప్రాణాన్నైనా వదిలేస్తాను. పరమేశ్వర కరుణించు స్వామి అంటూ తీవ్రంగా విలపిస్తాడు. అయితే శివుడు మాత్రం కనిపించలేదు. వెంటనే అన్నమాటను నిలబెట్టుకోవాలని చెప్పి ఆ కిరాతుడు తన గోళ్లతో గుండెను చీల్చుకొని రోషంగా పెద్ద పెద్దగా అరుస్తూ, ప్రభూ శివ శంకర, ఇదిగో నా గుండెను చీల్చాను, ఇప్పటికైనా వస్తావా అని పిలుస్తాడు. తర్వాత లోపల ఉన్నటువంటి పేగులను మాంసాన్ని బయటికి తీసి ఆ లింగం తీసేసినటువంటి గోతిలోకి విసిరేస్తాడు. అలాగే శరీరాన్ని కదిలించుకుంటూ వెళ్ళి చెరువులో ఉన్నటువంటి నీటిని తెచ్చి ఆ గోతిలో పోస్తాడు. పక్కనున్నటువంటి బిల్వపత్రాలను ఏమాత్రం శక్తి లేకపోయినా ఎలాగో తెచ్చి అక్కడ సమర్పిస్తాడు. ఇక పూర్తిగా ఓపిక నశించి రక్తం దారులుగా కారిపోతూ ఉంటే అలాగే నేల మీద కుప్పకూలిపోతాడు. అంతలో దివ్యకాంతులు వెదజల్లుతూ ప్రమదగణాలతో సహా పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. కర్పూర కాంతితో ప్రకాశిస్తూ జటాజుటాన్ని, త్రిశూలాన్ని, చంద్రరేఖను ధరించినటువంటి ఆ పరమేశ్వరుడు కిరాతుడు చేయి పట్టుకొని పైకి లేపి అతనికి ఉన్నటువంటి గాయాలన్నీ కూడా పోగొడతాడు. ఎంతో ప్రేమగా అతనితో ఇలా అంటాడు, కిరాత, నిజంగా నువ్వు ఎంత గొప్ప భక్తుడివి. నాకు సంతృప్తి కలిగేలా ప్రతిరోజు కూడా పూజలు చేశావు. నా కోసం ప్రాణాలు సమర్పించడానికి కూడా సిద్ధపడ్డావు. నీ భక్తి అనన్య సామాన్యం. నీకేం వరం కావాలో కోరుకోనాయనా, తప్పకుండా నీకు ఇస్తానని అంటాడు. పరమేశ్వరుడి మాటలు వినగానే కిరాతుడికి ఎంతో ఆనందం వేస్తుంది. వెంటనే ఆయన పాదాల మీద పడి, ప్రభు, నేను నీ దాసుణ్ణి. నాకు జన్మ జన్మల్లో నీ మీద అచంచలమైనటువంటి భక్తి ఉండే విధంగా అనుగ్రహించు. నీవే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, బంధువు, మిత్రుడు కూడా అన్నీ నీవే స్వామి. ఇక నాకు వేరే ఏ కోరిక లేదు. నిన్ను దర్శిస్తూ ఉంటే నాకు ఇక అంతే చాలు అంటూ చాలా వినయంగా పలుకుతాడు కిరాతుడు. అలా నిష్కల్మషమైనటువంటి కిరాతుడి భక్తికి పరమేశ్వరుడు ఎంతో చలించిపోయి అతన్ని తన యొక్క శివమందిరానికి ద్వారపాలకుడిగా నియమిస్తాడు. అదే సమయంలో దేవదుందుభులు మ్రోగుతాయి. ఆ ధ్వని అంతా కూడా వనం పక్కనున్నటువంటి నంది ఇంటి వరకు వినిపిస్తుంది.
వనంలోకి దివ్యమైనటువంటి ధ్వనులు వినిపించేసరికి నంది ఎంతో ఆతురతగా అక్కడికి పరుగు పరుగున వస్తాడు. అక్కడ ఎదురుగా తన్మయుడై నిల్చున్నటువంటి కిరాతుడు కనిపిస్తాడు. ఎంతో అద్భుతం జరుగుతుంది కాబట్టే ఈ యొక్క కిరాతుడు ఈ విధంగా తన్మయత్వంతో నిల్చుని ఉన్నాడని చెప్పి నంది కనిపిస్తుంది. వెంటనే కిరాతుడి చేతులు పట్టుకొని, అయ్యా, నీవు కూడా నాలాగే శివభక్తుడివి. నిన్ను అనుగ్రహించడానికి సాక్షాత్తు శివుడే ఇక్కడికి వచ్చాడనిపిస్తుంది. దయచేసి నన్ను కూడా శివుడి దగ్గరకు తీసుకెళ్ళయ్యా, ఆ స్వామి దర్శనాన్ని నాకు కూడా కల్పించంటూ ప్రార్థిస్తాడు. అలా నంది ప్రార్థన విని గుణవంతుడైనటువంటి ఆ కిరాతుడు అతని చేయి పట్టుకొని శివుడి దగ్గరకు తీసుకొచ్చి అతన్ని చూపించి, శివ, ఇతను నంది అనేటటువంటి వైశ్యుడు, నిత్యం నిన్ను రత్నాలతో పూజిస్తూ ఉంటాడు, ఇతను నా మిత్రుడు అంటూ పరిచయం చేస్తాడు. కిరాతుడి మాటలు విన్నటువంటి శివుడు, కిరాత, ఈ నంది ఎవరో నాకు తెలియదు. కల్లా కపటం లేని నీవే నా నిజమైనటువంటి భక్తుడివి, నా మిత్రుడివి. ఎలాంటి స్వాభిమానం దురహంకారం లేనివాడే నాకు నిజమైనటువంటి భక్తుడు, అంతేకాని స్వార్థంతో కూడినవాడు కాదు అని చెబుతాడు. అప్పుడు కిరాతుడు, ప్రభు, నేను నీకు స్నేహితుడిని అన్నావు కదా, మరి ఇతను నాకు మిత్రుడు, మిత్రుడు మిత్రుడు నీకు మిత్రుడేగా ప్రభు, దయచేసి నాతో పాటు ఇతన్ని కూడా ఉద్ధరించండి అంటూ ప్రార్థిస్తాడు. అలా కిరాతుడి మాటను కాదనలేక పరమేశ్వరుడు వారిద్దరినీ కూడా తన యొక్క పరిచారకులుగా స్వీకరిస్తాడు. అదే సమయంలో దివ్య విమానం అక్కడికి వస్తుంది. ఇద్దరూ కలిసి దాన్నెక్కి సరాసరి కైలాసానికి వెళ్ళిపోతారు. అక్కడ కైలాసంలో వారికి ఘనమైనటువంటి స్వాగతం లభిస్తుంది. వారిద్దరికీ కూడా చక్కగా కైలాసం చేరుకోగానే పరమేశ్వరుని యొక్క సారూప్యం లభిస్తుంది. ఇద్దరూ కూడా పరమేశ్వరులాగే మారిపోతారు. అప్పుడు పార్వతీదేవి నవ్వుతూ, నాదా, వీరిద్దరూ కూడా పరమభక్తితో నిన్ను మెప్పించారు. వీరి జీవితం ఎంతో ధన్యమైంది. వీళ్ళిద్దరినీ కూడా ఏ కార్యంలో నియమిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు అని అడుగుతుంది. అంతలో వారిద్దరూ కూడా పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, ప్రభు, మేమిద్దరం మీ యొక్క ద్వారానికి కాపలాగా ఉంటాం. దయచేసి మాకు ఆ యొక్క సేవా భాగ్యాన్ని ప్రసాదించండి చాలు అని కోరుకుంటారు. అలా వారి యొక్క భావాన్ని తెలుసుకున్నటువంటి పరమేశ్వరుడు, అలాగే తప్పకుండా మీరిద్దరూ కూడా అక్కడే ఉండి మమ్మల్ని సేవించుకోండి అని చెప్పి పంపిస్తాడు. ఆ విధంగా కిరాతుడు మహాకాలుడిగా, నంది నందిగా కైలాసాన్ని చేరి శివద్వారానికి చక్కగా రక్షకులుగా ఉంటూ ప్రతినిత్యము కూడా ఆ యొక్క పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో సేవించుకుంటూ ఉన్నారు. పాపాలు చేసేవారు, అధర్మాన్ని ఆచరించేవారు, గుడ్డివారు, మోగవారు, కుంటివారు, కులం గుణం లేనివారు, చెడ్డ మనసు కలిగిన వారు, చండాలురు, ఎలాంటి వారైనా కానీ శివభక్తిని కలిగి ఉంటే చాలు, దేవాది దేవుడైనటువంటి ఆయన యొక్క సాన్నిధ్యాన్ని తప్పకుండా పొందుతారు అనేందుకు ఈ కథ ఒక నిదర్శనం. కేవలం ఇసుకతో చేసినటువంటి శివలింగాన్నైనా సరే భక్తిగా పూజిస్తే చాలంట, ఆ స్వామి పొంగిపోతాడు. తప్పకుండా వారు రుద్రలోకాన్ని చేరుకునేలా ఆయన అనుగ్రహిస్తాడు.
పూర్వం ఒకానొక నగరంలో సంఘం చేత బహిష్కృతుడైనటువంటి ఒక దొంగ ఉండేవాడు. వాడు ఎంతో దుర్మార్గుడు. శిశుహత్యలు చేస్తూ ఉండేవాడు. ప్రతినిత్యము కూడా మద్యపానం చేస్తూ ఉండేవాడు. జోదరి, లంపటుడు, అసలు వాడికి లేనటువంటి దుర్గుణం లేదు. ఎప్పుడూ కూడా తనలాగే వ్యసనపరులతోనూ దుర్మార్గులతోనూ కలిసి సంచరిస్తూ ఉండేవాడు. అయితే అతను ఒక పెద్ద శివభక్తుడు. ఒకనాడు ఆ దుర్మార్గుడు జూదమాడటానికై జూదశాలకు వెళ్తాడు. అక్కడ ఆట ఆడుతూ ఆడుతూ చివరికి ఓడిపోతాడు. చేతిలో ఉన్నటువంటి డబ్బంతా కూడా అయిపోతుంది. డబ్బు లేదని చెప్పాడు. ఆ మాట విని కోపంతో గెలిచినటువంటి జోదరులందరూ కూడా అతన్ని దారుణాతి దారుణంగా కొడతారు. అయినా అతను ఉలకలేదు, పలకలేదు. అప్పుడు ఒక జోదరి ఇతన్ని పైకి లేపి మర్యాదగా జూదంలో ఓడిపోయినటువంటి డబ్బును ఇస్తావా చస్తావా అంటూ గద్దిస్తాడు. ఆ రోజు రాత్రికి ధనాన్ని తెచ్చిస్తానని చెప్పి చెప్తాడు ఆ యొక్క తస్కరుడు. ఇక జూదంలో ఓడినటువంటి దొంగకు ధనం ఎలా తేవాలనేది ఏమాత్రం అర్థం కాదు. ఆ రోజు రాత్రి అక్కడ ఉన్నటువంటి ఒక శివాలయానికి వెళ్తాడు. శివలింగం పైన వెండి గంట కనిపిస్తుంది. దానిని దొంగలించి ఆ ధనంతో తన యొక్క అప్పును తీర్చుకుందాం అనుకుంటాడు. వెంటనే యుక్తాయుక్తాలు కూడా మర్చిపోయి శివలింగం మీదకెక్కి గంటను అందుకోబోతాడు. అదే సమయంలో కైలాసంలో ఉన్నటువంటి తన కింకరులతో పరమేశ్వరుడు ఈ విధంగా అంటాడు. కింకరులారా, ఇప్పుడు భూలోకంలో నా తల మీదకెక్కి గంటను దొంగలించేటటువంటి దొంగ నా భక్తుడు, నాకెంతో ప్రీతిపాత్రుడు అని చెప్పి వీరభద్రుని పిలిచి, వీరభద్ర, నీవు వెంటనే భూలోకంలో ఆ యొక్క దొంగ ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అతన్ని తీసుకొనిరా అంటూ ఆజ్ఞాపిస్తాడు. శివాజ్ఞను అనుసరించి వీరభద్రుడు ప్రమదగణాలను వెంటబెట్టుకొని ఆ దొంగ ఉన్నటువంటి ఆలయం దగ్గరకు వెళ్తాడు. ప్రమదగణాల కోలాహలం వినగానే దొంగకు విపరీతమైనటువంటి భయం వేస్తుంది. వెంటనే ఆ లింగం దిగి పారిపోబోతాడు. అంతలో వీరభద్రుడు అక్కడికొచ్చి, ఓరి మూర్ఖుడా, ఎందుకు ఆ విధంగా పరిగెడుతున్నావు? సాక్షాత్తు పరమేశ్వరుడే నిన్ను అనుగ్రహించాడు. ఎక్కడికి పోతావు? ఇట్రా, ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ దివ్య విమానాన్ని ఎక్కు అంటూ సాదరంగా ఆహ్వానిస్తాడు. అలా వీరభద్రుడి మాట వినగానే ఆ దొంగకు ధైర్యం వస్తుంది. వెంటనే వెనక్కి వస్తాడు. వీరభద్రుడు అతన్ని ఎక్కించుకొని కైలాసానికి తీసుకొని వెళ్తాడు. అలా ఆ దొంగ శివానుగ్రహంతో శివలోకంలో పరిచారకుడుగా మారతాడు. కాబట్టి జీవులందరికీ కూడా ఉండవలసింది ఏమిటయ్యా అంటే శివభక్తి. అతను దొంగన లేదంటే కులం తక్కువ గుణం తక్కువ ఎన్ని పాపాలు చేశాడు ఇవి కాదు స్వామివారు చూసేది. కేవలం అతనిలో ఉన్నటువంటి నిష్కల్మషమైనటువంటి భక్తికి మాత్రమే ఆయన పరవశించి పొంగిపోతాడట. సదా జగత్తును సృష్టించి పోషించి లయం చేసేటటువంటి ఆ యొక్క పరమేశ్వరుని విడిచి మూర్ఖత్వంతో క్షణభంగురమైనటువంటి ధర్మాన్ని సేవిస్తూ ఉండేవారు పరమ మూర్ఖులు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది ఏమిటంటే పరమేశ్వరుడే విష్ణువు, విష్ణువే పరమేశ్వరుడు. కాబట్టే శివకేశవులు అన్నారు. వారిరువురికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసమే ఈ యొక్క కార్తీక మాసం.
పీఠం శ్రీహరి రూపమైతే పైనున్నటువంటి లింగం ఈశ్వర రూపం. కాబట్టి లింగార్చనమే సర్వశ్రేష్టమైనది. ఎవరైతే ప్రతిరోజు కూడా లింగార్చన చేస్తూ ఉంటారో శివకేశవులు ఇరువురు కూడా ఎంతో సంతోషిస్తారట. పూర్వం పుష్కసుడు అనేటటువంటి క్రూరుడైనటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను అడవిలో మృగాలను వేటాడుతూ వాటిని దారుణంగా వధిస్తూ ఉండేవాడు. అలా పులులను, సింహాలనే కాకుండా వచ్చే పోయేటటువంటి బ్రాహ్మణులను కూడా ప్రత్యేకంగా వెతికి మరీ చంపేవాడు. అతను ఎంత దుర్మార్గుడంటే అతని భార్య ఇంకా అంతకంటే దుర్మార్గురాలు. ఈ విధంగా ఆ యొక్క కిరాత దంపతులు ఇద్దరూ కూడా కాలం గడుపుతూ ఉండేవారు. ఇక ఒకనాడు పుష్కసుడు రాత్రిపూట బిల్వవృక్షం మీదకు దాహం వేస్తే తాగడానికి కొన్ని నీళ్లు తీసుకొని ఎక్కుతాడు. దాని మీద కూర్చొని అడవి పందిని చంపాలనేది అతను అతని యొక్క ఉద్దేశం. ఇక చేతిలో విల్లు బాణాలు పట్టుకొని పంది రాక కోసమై ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక పందిని ఎలాగైనా చంపాలని రాత్రంతా కూడా మేల్కొనుంటాడు పుష్కసుడు. పంది ఎంతకీ రాకపోవడంతో అసహనంగా ఆ చెట్టుకున్నటువంటి బిల్వపత్రాలను తెంచి కింద పడేయడం మొదలు పెడతాడు. అలా దాహం కోసం తెచ్చుకున్నటువంటి నీటిని కొద్దిగా తాగి పుక్కిలించి కిందకు వస్తాడు. విధివశాత్తు ఆ కిరాతుడు విసిరినటువంటి బిల్వాలు, ఊసినటువంటి నీళ్లు ఆ చెట్టు కిందే ఒక పక్కగా ఉన్నటువంటి శివలింగం మీద పడతాయి. అలా అతను తనకు తెలియకుండానే మాఘకృష్ణ చతుర్దశి నాడు శివపూజ చేస్తాడు. ఇక ఎంతకీ పంది రాకపోయేసరికి బాగా విసుగొచ్చి చెట్టు దిగి కిందకు వస్తాడు. అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి మడుగు దగ్గరికి వెళ్ళి అందులో ఉన్నటువంటి చేపలను పట్టి చంపడం ప్రారంభిస్తాడు. ఇక పుష్కసుడి భార్య గణోదరి, ఆమె కూడా దుష్టురాలు. ఆమె పరద్రవ్యాలను అపహరించేటటువంటి దుష్టగుణం కలిగి ఉండేది. భర్త కోసం ఎదురు చూస్తూ ఇంటి దగ్గరే ఉంటుంది. ఎంతసేపటికి కూడా పుష్కసుడు రాదు రాలేదు. ఇక ఆమెకు కొంచెం ఆందోళన వేస్తుంది. తనలో తానే, అయ్యో రాత్రి అప్పుడే రెండు జాములు గడిచిపోయింది, అంతా చూస్తే చీకటిగా అయిపోయింది, వేట కోసం వెళ్ళినటువంటి నా భర్త ఏమో ఇంకా రాలేదేమిటి అనుకుంటూ అతనితో పాటు వెళ్ళినటువంటి వేటగాళ్ళందరూ కూడా ఇంటికి కూడా తిరిగి వచ్చేసారే అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఒకవేళ వేటాడేటప్పుడు ఏ సింహమో పులో అతన్ని చంపేసిందా, లేదంటే పాముల తల మీద మనులు హరిస్తూ వాటి కాటుకు గురయ్యాడా, తేనె కోసం చెట్టెక్కి కాలుజారి కిందేమైనా పడిపోయాడా, ఏం జరుగుంటుందబ్బా అనుకుంటూ పరిపరి విధాలుగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఆ విధంగా రాత్రంతా కూడా గడిచిపోతుంది. మర్నాడు ఉదయం కిరాతుడు నిన్న రాత్రి మడుగులో నుండి బయటికి తీసి చంపినటువంటి చేపలను తీసుకొని ఇంటికి బయలుదేరతాడు. అప్పుడు అతనికి తన కోసం ఆహారాన్ని తీసుకొని వెతుకుతూ అడవిలోకి వచ్చినటువంటి భార్య కనిపిస్తుంది. తన భర్తను చూడగానే ఆమెకెంతో ఆనందం వేస్తుంది. రావయ్యా రా, నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా, నిన్న రాత్రంతా కూడా ఎక్కడున్నావు, ఏమైపోయావు, నువ్వు రాలేదని నిన్నంతా కూడా నేను అన్నం కూడా తినలేదు, ఇదిగో నీకోసం అన్నం తీసుకొచ్చాను, ఇద్దరం స్నానం చేసి ముందు అన్నం తిందాం పదా అని అంటుంది.
ఇక కిరాతుడు అతని భార్య ఇద్దరూ కలిసి అక్కడ ఉన్నటువంటి చెరువులో స్నానం చేస్తారు. ఇద్దరూ కలిసి ఒక చెట్టు కింద కూర్చొని భోజనం చేయబోతూ ఉంటారు. వాళ్ళిద్దరూ కాస్త ఆదమర్చి ఉండగా ఒక కుక్క అక్కడికొచ్చి వాళ్ళు తెచ్చుకున్నటువంటి అన్నం అంతా కూడా తినేస్తుంది. దాంతో కిరాతుడి భార్యకు చాలా కోపం వస్తుంది. పక్కనున్నటువంటి కర్రతో ఆ కుక్కను కొట్టబోతుంది. ఏమయ్యా, ఈ పాపిష్టి కుక్క మన అన్నమంతా తినేసింది, ఇంక నువ్వేం తింటావు, నీకు తినే యోగం లేదు, ఇలా ఆకలితో ఉండవలసిందే అంటూ నిష్ఠూరంగా మాటలంటూ ఉంటుంది. భార్య మాటలు విని పుష్కసుడు ఆమెతో ఇలా అంటాడు, సఖీ, ఆ కుక్క మన అన్నం తిన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. క్షణభంగురమైనటువంటి ఈ శరీరాన్ని నిలుపుకోవడం వలన ఏం ప్రయోజనం ఉంది చెప్పు? ఒక్క పూట తినకపోతే ఏమవుతుంది? ఏమీ కాదులే, నువ్వు అనవసరంగా ఎందుకు ఇలా ఆవేశపడుతున్నాం? కోపం వీడి కాస్త శాంతంగా ఉండు అంటూ హితబోధ చేస్తాడు. అయితే పుష్కసుడు తనకు తెలియకుండానే చతుర్దశి నాడు జాగారం చేసి శివరాత్రి వ్రతం వలన ఎలాంటి పుణ్యఫలం లభిస్తుందో దానిని పొందాడు. అయితే అమావాస్య రోజు రెండు గడియలు దాటాక ఎన్నో శివగణాలు పుష్కసుడి దగ్గరకు వస్తాయి. అంతమంది శివగణాలను చూసి ఆశ్చర్యపోయి వారితో, అయ్యా, మీరందరూ ఎవరు? అందరూ కూడా విభూది రుద్రాక్షలను ధరించి కనిపిస్తున్నారు, మా వద్దకు ఎందుకు వచ్చారు అంటూ ప్రశ్నిస్తాడు. పుష్కసుడితో రుద్రగణాలు ఇలా అంటారు, కిరాత, పరమేశ్వరుడు పంపించగా మేమందరం ఇలా వచ్చాం. నీ భార్యతో సహా నిన్ను కైలాసానికి ఆయనే తీసుకొని రమ్మని చెప్పి మాతో చెప్పాడు. రా, వచ్చి మీ ఇద్దరూ కూడా ఈ యొక్క దివ్య విమానాన్ని ఎక్కండి. నీవు నిన్న మహాశివరాత్రి నాడు నీకు తెలియకుండానే శివలింగార్చన చేశావు. ఆ పుణ్యకర్మ ఫలితంగా నీకు శివలోక ప్రాప్తి కలిగిందయ్యా. ఇక నీ భార్య కూడా నీకోసం ఎదురు చూస్తూ చూస్తూ ఆ రాత్రంతా కూడా నీలాగే ఆవిడ కూడా జాగారం చేసింది. నీవు రాలేదనేటటువంటి బెంగతో ఆమె కూడా ఉపవాసం ఉంది. కాబట్టి మీ ఇద్దరూ చేసినటువంటి ఉపవాస జాగరణ వలన ఆ శివయ్య ఎంతో సంతోషించాడు. అందుకే మీకు దివ్యమైనటువంటి యోగం కలిగింది అని చెప్పారు. అలా శివగణాల మాటలు విన్నటువంటి పుష్కసుడు అతని భార్య ఎంతో ఆనందిస్తారు. వెంటనే శివగణాలతో కలిసి ఆ విమానానికి కైలాసానికి వెళ్ళిపోతారు. కాబట్టి పరమేశ్వరుడి యొక్క గొప్పతనం ఏమిటా అంటే, తెలిసి చేసినా తెలియక చేసినా ఎవరైతే శివపూజను చేస్తారో వారిని కూడా అనుగ్రహించేటటువంటి గొప్ప దివ్యమూర్తి ఎవరయ్యా అంటే ఆ పరమేశ్వరుడు.
మరి విన్నారు కదండి, ఈరోజు స్వామివారి గురించి చెప్పుకున్న కథలన్నీ మీకు నచ్చాయనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.